అమెరికాలోని కొలరాడో రాష్ట్రంలో ఉన్న గ్రాన్బీ అనే చిన్న పట్టణంలో జూన్ 4, 2004 ఆ రోజు మధ్యాహ్నం అప్పటి వరకు ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉన్న ఆ చిన్న టౌన్ ఒక్కసారిగా పెద్ద శబ్దాలు, విస్ఫోటనాలు, భయంకరమైన విధ్వంసానికి కేంద్రంగా మారింది. అసలు అక్కడ ఏం జరిగింది? తన జీవితంలో అంతా కోల్పోయి వ్యవస్థపై పగతో రగిలిపోయిన ఒక సాధారణ మనిషి, ఒక మాజీ ఎయిర్ఫోర్స్ వెటరన్, పేరు Marvin Heemeyer. ఇతను తన సాధారణ బుల్డోజర్ని ఏకంగా సైనిక ట్యాంక్ని మించిన కవచంతో మార్చేసి తనని మోసం చేశారని నమ్మిన ఆ ఊర్లోని శక్తివంతమైన కుటుంబాలపై మరియు ప్రభుత్వ కార్యాలయాలపైకి ఒంటరిగా యుద్ధానికి బయలుదేరాడు. 12 ఏళ్లుగా మార్విన్కి ఆ ఊరి రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలకు మధ్య జరిగిన చిన్న భూమి గొడవ మరియు మురుగునీటి సమస్య చివరకు ఇంతటి పెను విపత్తుకి ఎలా దారితీసింది? మార్విన్ ఆ అజేయమైన కిల్డోజర్ని ఎలా తయారు చేశాడు? పోలీసులు, స్వాట్ టీంలు తమ బుల్లెట్లు, గ్రెనేడ్లు ఆ కవచాన్ని చీల్చలేక నిస్సహాయంగా చూస్తున్నప్పుడు పరిస్థితిని నియంత్రించడానికి ఏకంగా ఆర్మీ నేషనల్ గార్డ్ని మరియు అపాచీ అటాక్ హెలికాప్టర్ని ఎందుకు రప్పించాల్సి వచ్చింది? ఒక మనిషి తన పగ కోసం చేసిన ఈ ఒంటరి పోరాటంలో అతను గెలిచాడా లేక ఓడిపోయాడా? ఈ ర్యాంపేజ్ చివరికి ఎలా ముగిసింది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని మీరు పూర్తిగా చాలా జాగ్రత్తగా చూడాల్సిందే. ఈ మొత్తం సంఘటనకి మూలం 1992లో గ్రాన్బీలో జరిగిన ఒక చిన్న వేలం. ఈ వేలం పాటలో 2 ఎకరాల స్థలాన్ని అమ్మకానికి పెట్టారు. ఆ ఊరిలో అత్యంత పలుకుబడి, రాజకీయ పలుకుబడి ఉన్న వ్యాపారవేత్త కోడీ డాచెవ్ ఈ స్థలంపై కన్నేశాడు. డాచెవ్ తన మౌంటైన్ పార్క్ కాంక్రీట్ కంపెనీ కోసం అక్కడ అత్యాధునిక కాంక్రీట్ ప్లాంట్ని నిర్మించి తన సామ్రాజ్యాన్ని మరింత విస్తరించాలని ప్లాన్ చేశాడు. కానీ ఊహించని విధంగా ఒక అవుట్సైడర్ రంగంలోకి దిగాడు. మాజీ ఎయిర్ఫోర్స్ ఉద్యోగి, వృత్తిరీత్యా వెల్డర్ అయిన Marvin Heemeyer ఆ స్థలాన్ని కేవలం $42,000 చెల్లించి దక్కించుకోవడంతో దాచేవ్ యొక్క భారీ వ్యాపార ప్రణాళికలు ఒక్కసారిగా తలకిందులైపోయాయి. వేలంలో ఓడిపోయిన దాచేవ్ మార్విన్ను నేరుగా కలిసి గ్రాన్బీకి ఇంకో కార్ గ్యారేజ్ అవసరం లేదని చెప్పడం ద్వారా తన కోపాన్ని, ఆధిపత్యాన్ని చూపించాలనుకున్నాడు. దానికి మార్విన్ కూడా తగ్గకుండా, అయితే ఏం, ఈ స్థలం నాది, కావాలనుకుంటే నాకు $60,000 ఇచ్చి కొనుక్కో అని డాచేవ్కి ఒక చిన్న ఆఫర్ ఇచ్చాడు. డాచేవ్ ఆ ఆఫర్ని తిరస్కరించడమే కాకుండా ఒక సాధారణ కొత్తగా ఊళ్ళోకి వచ్చిన వ్యక్తి తన అధికారాన్ని ప్రశ్నించడం, తన ప్లాన్ని దెబ్బకొట్టడం అస్సలు జీర్ణించుకోలేకపోయాడు. ఆ క్షణమే మార్విన్ గ్రాన్బీలోని అత్యంత శక్తివంతమైన కుటుంబాలలో ఒకటైన డాచేవ్ల శత్రుత్వాన్ని కొని తెచ్చుకున్నాడు.
మార్విన్ ఆ స్థలంలో మౌంటైన్ వ్యూ మఫ్లర్స్ పేరుతో తన షాప్ను ప్రారంభించిన కొద్ది నెలలకే పక్కనే ఉన్న డాచేవ్ కుటుంబం నుండి ఒత్తిడి మొదలైంది. డాచేవ్ ఏకంగా $250,000 లోన్ తీసుకుని వచ్చి ఆ స్థలాన్ని కొంటానని అడిగాడు. అయితే డాచేవ్ యొక్క మొండితనం, ఆధిపత్య ధోరణి చూసి విసుగు చెందిన మార్విన్ ముందు $375,000 తర్వాత ఏకంగా $1 మిలియన్ అంటే 10 లక్షల డాలర్లని ధర పెంచాడు. ఈ పెరిగిన ధర డాచేవ్ కుటుంబానికి తీవ్ర ఆగ్రహాన్ని కలిగించింది. ఎలాగైనా మార్విన్ని ఆ ఊరి నుంచి, ఆ స్థలం నుంచి వెళ్ళగొట్టాలని, తన వ్యాపారాన్ని మూసేయించాలని వారు గట్టిగా నిశ్చయించుకున్నారు. ఇది కేవలం భూమి గొడవ కాదు, బయటి వ్యక్తి వర్సెస్ స్థానిక అధికారం మధ్య జరిగిన ఒక భయంకరమైన పోరాటానికి నాంది పలికింది. సంవత్సరాలు గడిచే కొద్దీ డాచేవ్ కుటుంబం మార్విన్ వ్యాపారంపై తమ పట్టు బిగించాలని నిర్ణయించుకుంది. 1998 నాటికి డాచేవ్ ఫ్యామిలీ తమ పెద్ద కాంక్రీట్ ప్లాంట్ని నిర్మించడానికి ప్లాన్లు సిద్ధం చేసింది. మార్విన్ వారిని అడ్డుకోకుండా మంచి సంబంధాలు కొనసాగించాలనుకున్నప్పటికీ డాచేవ్లు మాత్రం మార్విన్ కస్టమర్ల కోసం సిద్ధం చేసుకున్న పెద్ద పార్కింగ్ లాట్ స్థలంలోనే తమ నిర్మాణాన్ని మొదలుపెట్టాలని నిశ్చయించుకున్నారు. ఇది నేరుగా మార్విన్ వ్యాపారాన్ని దెబ్బకొట్టే ఉద్దేశం తప్ప మరొకటి కాదు. ఆ తర్వాత జరిగిన సంఘటన డాచేవ్ల రాజకీయ పలుకుబడిని స్పష్టం చేసింది. వారు ఒక వింత స్థలానికే పరిమితమైన జోనింగ్ పర్మిట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈ పర్మిట్ ప్రకారం ఆ ప్రాంతంలోని కొన్ని భూములను స్థానిక జోనింగ్ చట్టాల నుండి మినహాయించడానికి వీలుంటుంది. మార్విన్ ఈ చట్టపరమైన మోసాన్ని గుర్తించి దానికి వ్యతిరేకంగా అపీల్ చేయాలని అనుకునే లోపే నిర్ణయాన్ని సవాలు చేయడానికి ఉన్న 30 రోజుల గడువు దాటిపోయింది. దీంతో చట్టపరంగా మార్విన్ మాట్లాడే అవకాశం కోల్పోయాడు. డాచేవ్ కన్స్ట్రక్షన్ వాహనాలు, భారీ యంత్రాలు మార్విన్ మఫ్లర్ షాప్కి వెళ్లే ఏకైక రోడ్డుని పూర్తిగా బ్లాక్ చేయడంతో మార్విన్కి కస్టమర్లు తగ్గిపోయారు. ఆదాయం పూర్తిగా పడిపోయింది. తన వ్యాపారాన్ని కాపాడుకోవడానికి మార్విన్ ఒక కొమాట్సు బుల్డోజర్ని కొని తన కస్టమర్ల కోసం సొంతంగా ఒక రోడ్డును వెయ్యాలని ప్రయత్నించాడు. కానీ టౌన్ హాల్ అధికారులు వెంటనే దాన్ని కూడా ఆపేశారు. ఇక మురుగునీటి కనెక్షన్ సమస్య విషయానికి వస్తే నవంబర్ 2002లో మార్విన్పై కోర్టు తీర్పిచ్చింది. డాచేవ్లు ఈజ్మెంట్ ఇవ్వడానికి నిరాకరించినప్పటికీ కోర్టు మాత్రం మార్విన్ నిబంధన ఉల్లంఘించినట్లు తేల్చింది. తీర్పు ఏమిటంటే మఫ్లర్ షాప్ మూసేయాలి మరియు కనెక్షన్ అయ్యే వరకు రోజుకి $100 చొప్పున భారీ జరిమానా విధించింది. నవంబర్ 17, 2003న మార్విన్ మొత్తం ఫైన్ అయిన $3,351 మొత్తానికి ఒక చెక్ రాశాడు. కానీ ఆ చెక్పై అడ్రస్గా పిరికి పందలు మరియు అబద్ధాల కోర్లు శాఖకు అని రాసి తన ఆవేదన, కోపాన్ని వ్యక్తం చేశాడు. తన ఆవేదనతో న్యాయవాదిని పట్టుకుని కోర్టుకు వెళ్ళినా మార్విన్ మళ్లీ ఓడిపోయాడు. ఈ పరాజయం మార్విన్పై మరింత భారాన్ని మోపింది. టౌన్ అధికారులు మరింత కోపంతో తన స్థలంలో ఉన్న పాత వాహనాలకు ఏకంగా $1,000 వరకు అదనపు జరిమానా విధించారు.
దీనికి తోడు ఒక స్థానిక గ్రాన్బీ న్యూస్ పేపర్ మార్విన్ను ఒక సమస్యలు సృష్టించే వ్యక్తిగా, దాచ వ్యాపారానికి అడ్డుపడుతున్న విలన్గా చూపిస్తూ ఎడిటోరియల్ ప్రచురించింది. ఈ పాయింట్ మార్విన్ ఆత్మగౌరవాన్ని తీవ్రంగా దెబ్బతీసింది. ఉపయోగం లేని ఆస్తి, ఆదాయం లేకపోవడం, ఆస్తులు వేలానికి సిద్ధమవడంతో మార్విన్ కలలన్నీ పీడకలగా మారాయి. తన జీవితం, తన భవిష్యత్తు ఈ ఊరిలోని రాజకీయ కుట్రదారుల చేతుల్లో దొంగిలించబడ్డాయని అతను బలంగా నమ్మాడు. ఈ నిస్సహాయత, అన్యాయం యొక్క భారం చివరికి మార్విన్ని ఒక భయంకరమైన ప్రతీకారానికి సిద్ధం చేసింది. సంవత్సరాలుగా అన్యాయం, అపనిందలు, ఆర్థికంగా పతనమవడంతో Marvin Heemeyer మనసులో పగ, ప్రతీకారం తప్ప మరొక ఆలోచన లేదు. తన జీవితాన్ని నాశనం చేసింది, తన ఆశలను దొంగిలించింది ఈ గ్రాన్బీ పట్టణంలోని శక్తివంతమైన కుటుంబాలు మరియు ఆ వ్యవస్థేనని అతను బలంగా నమ్మాడు. అతని అంతిమ నిర్ణయం ఇదే: క్షమించడం కంటే పగే గొప్పది. మీరు నన్ను ఓడించడానికి గుంపుగా వచ్చారు, కానీ నేను ఒక్కడినే మీతో తలపడతాను అని నిర్ణయించుకున్న మార్విన్ తన ప్రతీకారాన్ని అమలు చేయడానికి ఏప్రిల్ 2004లో ఒక భయంకరమైన ప్రాజెక్టును రహస్యంగా మొదలుపెట్టాడు. అతను తన షాప్ ఆవరణలో ఉన్న కొమాట్సు D355A అనే భారీ బుల్డోజర్ను తీసుకుని దాన్ని ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన, అజేయమైన యంత్రంగా మార్చడం మొదలుపెట్టాడు. మార్విన్ తన వెల్డింగ్ నైపుణ్యాన్ని పూర్తిగా ఉపయోగించి బుల్డోజర్ యొక్క క్యాబిన్ చుట్టూ అర అంగుళం మందపాటి స్టీల్ ప్లేట్లను అమర్చాడు. ఈ స్టీల్ ప్లేట్ల మధ్య అతను రక్షణ కోసం కాంక్రీట్ని నింపి వాటిని మళ్లీ మరో స్టీల్ షీట్తో కప్పేశాడు. మల్టీ లేయర్డ్ ఆర్మర్ సాధారణ తుపాకీ బుల్లెట్లే కాదు, ఆల్మోస్ట్ పాయింట్ బ్లాంక్ రేంజ్ నుండి వచ్చే పెద్ద క్యాలిబర్ బుల్లెట్లను కూడా తట్టుకునే విధంగా అత్యంత పటిష్టంగా మారింది. దీని నిర్మాణానికి అతను తన సొంత నిధులతో దాదాపు $1.5 మిలియన్ ఖర్చు చేసి ఉండవచ్చని అంచనా. మార్విన్ ఈ బుల్డోజర్కి Killdozer అని పేరు పెట్టాడు. ఈ యంత్రం యొక్క డిజైన్లో చాలా ఆశ్చర్యకరమైన వివరాలున్నాయి. కిటికీలు పూర్తిగా లేకపోవడంతో బయట ఏం జరుగుతుందో చూడడానికి బుల్డోజర్ పైభాగాన పలు చోట్ల కెమెరాలను అమర్చి లోపల ఉన్న మానిటర్లకు కనెక్ట్ చేశాడు. అంటే తన దృష్టిని మారేది అడ్డుకోకుండా సురక్షితమైన క్యాబిన్ లోపల ఉండే అతను యంత్రాన్ని నియంత్రించవచ్చు. ఇంకా లోపల నుండి బయటకి కాల్పులు జరపడానికి వ్యూహాత్మకంగా 3 గన్ పోర్ట్స్ని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఈ నిర్మాణంలో అత్యంత భయంకరమైన విషయం ఏమిటంటే మార్విన్ తన ప్లాన్ పక్కాగా అమలు కావడానికి తనని తాను లోపల పూర్తిగా వెల్డింగ్ చేసుకున్నాడు. అంటే బయటికి రావడానికి, తప్పించుకోవడానికి ఎలాంటి దారి లేకుండా చేసుకున్నాడు. ఈ చర్య మార్విన్ ఈ ప్రతీకార యాత్ర తర్వాత బతికి ఉండాలని అనుకోవట్లేదని, తన అంతిమ లక్ష్యం ఈ వ్యవస్థను కూల్చడమేనని స్పష్టం చేసింది. జూన్ 4, 2004 మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో Marvin Heemeyer యొక్క ప్రతీకార యాత్ర మొదలైంది.
పూర్తి కవచంతో అజేయంగా కనిపించే కిల్డోజర్ని బయటకు తీశాడు. ఈ బుల్డోజర్ మెల్లగా కదులుతూ తన మొట్టమొదటి లక్ష్యం తన జీవితాన్ని నాశనం చేసిన శత్రువు కోడీ డాచవ్ యొక్క మౌంటైన్ పార్క్ కాంక్రీట్ ప్లాంట్పైకి దూసుకెళ్లింది. మార్విన్ ఏమాత్రం కనికరం లేకుండా ఆ భారీ యంత్రంతో కాంక్రీట్ ప్లాంట్ని, ప్లాంట్ ఆఫీస్ని, అక్కడున్న యంత్రాలను, ట్రక్కులను పూర్తిగా ధ్వంసం చేయడం మొదలుపెట్టాడు. ఈ విధ్వంసాన్ని ఆపడానికి డాచెవ్ స్వయంగా తన వీల్ ట్రాక్టర్ స్క్రాపర్తో కిల్డోజర్ని ఢీకొట్టడానికి ప్రయత్నించాడు. కానీ బుల్డోజర్ లోపల నుండి మార్విన్ తన గన్పోర్ట్ ద్వారా కాల్పులు జరపడంతో డాచెవ్ భయపడి పారిపోవాల్సి వచ్చింది. కాంక్రీట్ ప్లాంట్ని విజయవంతంగా కూల్చిన తర్వాత మార్విన్ తన లక్ష్యాన్ని గ్రాన్బీ పట్టణం వైపు మళ్లించాడు. ఇతను మొదట తనపై అన్యాయంగా జరిమానాలు విధించిన టౌన్ హాల్ ఆఫీస్ని, ఆ తర్వాత తనని విలంగా చిత్రీకరించిన గ్రాన్బీ న్యూస్ పేపర్ కార్యాలయాన్ని, అలాగే మాజీ మేయర్ ఇల్లు, పోలీస్ స్టేషన్, స్థానిక బ్యాంక్, కమ్యూనిటీ సెంటర్తో సహా మొత్తం 13 కీలక భవనాలను కిల్డోజర్తో కూల్చేశాడు. పోలీసులు వెంటనే స్పందించి తమ వద్ద ఉన్న తుపాకులతో కిల్డోజర్పై కాల్పులు జరిపారు. కానీ Killdozer యొక్క మందపాటి స్టీల్ కాంక్రీట్ కవచం ముందు ఆ బుల్లెట్లు బొమ్మ తుపాకీ బుల్లెట్లా మారిపోయాయి. కవచాన్ని చీల్చుకోవడం అసాధ్యమైంది. పోలీసులు నిస్సహాయంగా ఉండిపోయారు. Granby police officer Glenn Trainer అత్యంత ధైర్యంగా Killdozer పైకి ఎక్కి ఏదైనా బలహీనమైన ఓపెనింగ్ దొరుకుతుందేమోనని ప్రయత్నించినా మార్విన్ మొత్తం క్యాబిన్ను ఒక ముక్కగా వెల్డింగ్ చేసుకోవడం వలన లోపలికి వెళ్లే దారి దొరకలేదు. మార్విన్ తన కోసం బయటకు వచ్చే దారి లేకుండా తన ప్రతీకార ప్రణాళికకు పూర్తిగా కట్టుబడి ఉన్నాడని ఈ సంఘటన రుజువు చేసింది. ఈ పరిస్థితి తమ చేతుల్లో లేదని గుర్తించిన Colorado state governor Bill Owens వెంటనే జోక్యం చేసుకున్నాడు. ఒక సాధారణ పౌరుడిని ఆపడానికి ఆయన ఆర్మీ నేషనల్ గార్డ్ యుద్ధానికి సిద్ధం చేశాడు. కిల్డోజర్ను నిలువరించడానికి జావెలిన్ యాంటీ ట్యాంక్ మిసైల్స్తో కూడిన దళాలను సిద్ధం చేయడమే కాకుండా ఆకాశం నుండి దాడులు చేయడానికి ఒక అపాచీ అటాక్ హెలికాప్టర్ని కూడా రప్పించారు. ఒక చిన్న పట్టణంలో ఒక మనిషి ఒక సాధారణ బుల్డోజర్తో సృష్టించిన విధ్వంసం చివరికి దేశ సైన్యం యుద్ధ సన్నద్ధతతో రంగంలోకి దిగాల్సిన పరిస్థితిని కల్పించింది. ఇది ఈ ర్యాంపేజ్ యొక్క తీవ్రతకు నిదర్శనం. చూశారుగా, ఒక చిన్న భూమి వివాదం ఒక సాధారణ మనిషి జీవితంలో ఎంతటి పెనుమార్పు తెచ్చి చివరికి ఇంతటి భయంకరమైన విపత్తుకి ఎలా దారితీసిందో. తనపై జరిగిన అన్యాయం, వ్యవస్థలోని రాజకీయ శక్తులు, తన జీవితాన్ని నాశనం చేయాలనే బలమైన నమ్మకం చివరికి Marvin Heemeyer ఒక సాధారణ మనిషిని ఆపడానికి దేశ సైన్యాన్ని రంగంలోకి దింపాల్సిన పరిస్థితి తీసుకువచ్చింది. సిస్టమ్ ముందు ఒక నిస్సహాయుడి పోరాటం ఎంతటి తీవ్ర రూపం దాల్చగలదో ఈ Killdozer ర్యాంపేజ్ సంఘటన మనకు కళ్లకు కట్టినట్లు చూపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.